Right, Hyderabad Uppal ring road ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. సంక్రాంతి నేపథ్యంలో హైదరాబాదీలు సొంతూళ్లకు పయనమయ్యారు. బస్సులు ఎక్కేందుకు ప్రయాణికులు ఎగబడ్డారు. మరోవైపు కనీస సౌకర్యాలు కల్పించలేదని ఆర్టీసీ అధికారులపై ప్రయాణికులు మండిపడుతున్నారు. Hyderabad Uppal ring road ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. ఇటు సంక్రాంతి నేపథ్యంలో హైదరాబాదీలు సొంతూళ్లకు పయనమయ్యారు. ఇటు బస్సులు ఎక్కేందుకు ప్రయాణికులు ఎగబడ్డారు. మరోవైపు కనీస సౌకర్యాలు కల్పించలేదని ఆర్టీసీ అధికారులపై ప్రయాణికులు మండిపడుతున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఉప్పల్ దగ్గర ఉన్న తాజా పరిస్థితిపై live లో ద్వారా అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి, అక్కడ ఎలా ఉంది present situation?
Yes Sanjana, Uppal ring road దగ్గర ఇప్పటికే ఆ గ్రామాల కంటే సొంతూళ్ళకు వెళ్లేందుకు అయితే నగరవాసులు అయితే ఇప్పటికే బారులు తీరిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఇక్కడికి అంటే సంక్రాంతి రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడుపుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎన్ని బస్సులు వేసినా కూడా ప్రయాణికులకు సరిపోవట్లేదని చెప్పేసి ప్రయాణికులు వాపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఏవైతే ఇక్కడ ప్రత్యేక బస్సులు సంక్రాంతి స్పెషల్గా నడుపుతున్నామని చెప్పేసి ఆర్టీసీ అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఏవైతే రెగ్యులర్ సర్వీసులకు అదనంగా ఈ యొక్క స్పెషల్ బస్సులను నడుపుతున్నామని ఆర్టీసీ చెప్తా ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాద్ నుంచి 6,432 ప్రత్యేక బస్సులని సంక్రాంతి రద్దీని దృష్టిలో పెట్టుకొని నడుపుతున్నామని చెప్పి ఇటు ఆర్టీసీ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు జేబీఎస్ కావచ్చు, ఇటు ఎంజీబీఎస్ నుంచి కావచ్చు ప్రత్యేకంగా బస్సులు అయితే నడుపుతూ ఉన్నాయి. ఈ సందర్భంలోనే ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ముఖ్యంగా ఇటు వరంగల్, జనగామ, హన్మకొండ వైపు వెళ్ళే బస్సులు అయితే ఇక్కడ అదనంగా వాటిని సర్వీసులు అయితే పెంచడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో స్పష్టంగా ఇక్కడ వందలాది మంది ప్రయాణికులు అయితే తమ సీట్లు దొరకట్లేవు, అదేవిధంగా బస్సులు కూడా సరిపోయిన లేవు అని కొంతమంది వాపోతా ఉన్నారు. మరికొంతమంది చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అడ్వాన్స్గా చాలామంది బుక్ చేసుకున్నారు, మాకు ఇప్పుడు సీట్లు దొరకని పరిస్థితి కనిపిస్తూ ఉంది అని ఇక్కడ ప్రయాణికులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం రింగ్ రోడ్ దగ్గర చూడొచ్చు. ఇక్కడ ఇప్పటికే ఈ ప్రత్యేక బస్సులకు అదనంగా ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరికి ఇప్పటికే ఇక్కడ నుంచి దాదాపు కిలోమీటర్ మేర ట్రాఫిక్ కూడా ఎక్కడికక్కడ ఇటు రింగ్ రోడ్ చుట్టువైపులా కూడా ట్రాఫిక్ అయితే ఇక్కడ ట్రాఫిక్తో స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు, ప్రయాణికులకు ఇబ్బందులు కాకుండా ప్రత్యేక సర్వీసులు నడుపుతా ఉన్నాము, ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి ఇక్కడ ప్రయాణికులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నాము, బస్సులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనౌన్స్ చేస్తూ ఉన్నాము, ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని చెప్పినప్పటికీ ఇక్కడ ప్రయాణికులు మాత్రం తమ ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ బస్సులు స్పెషల్ బస్సులు వేసినామని చెప్పినప్పటికీ అవి సరిపోవడం లేదు అని చెప్తా ఉన్నారు. మరొక వైపు ఇక్కడ నుంచి పక్కన ఎల్బీ నగర్ నుంచి కూడా అటు ఏపీ వైపు, విజయవాడ వైపు అటు వెళ్ళే వాహనాలు కూడా అక్కడ ఎల్బీ నగర్ దగ్గర కూడా ట్రాఫిక్తో మొత్తం అక్కడ చౌరస్తా అంతా స్తంభించిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్డు దగ్గర అయితే ఈ అదనపు బస్సులు, అదేవిధంగా ఈ ట్రాఫిక్ సమస్యతో ముఖ్యంగా ఇక్కడైతే అంతా స్తంభించిపోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు, ఇక్కడ ప్రయాణికులకు అయితే ఇబ్బందులు లేకుండా చూసాము, అయినప్పటికీ ప్రయాణికులకు సరిపోయినన్ని బస్సులు అయితే ఆర్టీసీ నడుపుతుందని ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Yes Raju.
పండగ అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క అంటే మళ్ళీ తిరిగి నగరానికి వచ్చేంత వరకు కూడా ఈ యొక్క సర్వీసులు ఈ విధంగానే కొనసాగుతాయని ఆర్టీసీ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు ఆర్టీసీ అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు అయితే చేశాము, ప్రత్యేకంగా కౌంటర్లు కూడా ఏర్పాటు చేశాము, ప్రయాణికులకు మంచినీటి సౌకర్యాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశామని ఇక్కడ ఆర్టీసీ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి చాలామంది కూడా ఇటు ముఖ్యంగా తెలంగాణ జిల్లాలకు ఇక్కడికి వెళ్ళే వాహనాలకు హన్మకొండ టువర్డ్స్ వరంగల్ వైపు, ఇటు జనగాం వైపు వెళ్ళే వాహనాలు అయితే పెంచామని చెప్పేసి కూడా ఇక్కడ ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఇక్కడ ఏదైతే ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో, మహాలక్ష్మి పథకం ప్రయాణం ఏదైతే ఉందో, సో అది కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా ఫ్రీ బస్సుల్లో కూడా ఆ విధంగా అప్లికేబుల్ అవుతుంది అని చెప్పి ఆ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏవైతే అదనంగా స్పెషల్ బస్సులు అదనంగా పెంచామో ఆ పెంచిన బస్సుల్లో 50% వరకు ఆ టికెట్లు రేట్లను పెంచామని చెప్పి ఆర్టీసీ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ చాలామంది ప్రయాణికులు మాత్రము నార్మల్ అంటే రెగ్యులర్ సర్వీసులకే స్పెషల్ బస్సులను స్టిక్కరింగ్ వేసి ఆర్టీసీ అధికారులు ఆ ఎక్కువ మొత్తంలో టికెట్లు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ నగరవాసులు పల్లెటూర్లకు తమ సొంతూర్లకు వెళ్లేందుకైతే ఇప్పటికే బారులు తీరిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న సాయంత్రం నుంచి కూడా ఇక్కడ ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా శనివారం ఆదివారం కూడా కలిసి రావడంతో పండుగ ముందు రోజు కూడా ఇవన్నీ కూడా హాలిడేస్ కలిసి వస్తాయి, అందుకే విలేజ్కి వెళ్తూ ఉన్నామని చెప్పి కూడా చాలామంది నగరవాసులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఆర్టీసీ అధికారులు ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, ఇదే విధంగా బస్ స్టాప్ల దగ్గర కావచ్చు, ప్రత్యేకంగా ఆర్టీసీ అధికారులను అక్కడ మోహరించడం జరిగింది. ఎందుకంటే ఎక్కడా కూడా ఆర్టీసీ బస్సులతో ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు ప్రత్యేకంగా ఇక్కడ సిబ్బందిని కూడా నియమించడమని ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right Raju, thank you for the live updates.